ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోన ప్రతి చోట ధర్నాలు నిర్వహించడం, అది కూడా పెంచిన విద్యుత్తులకు నిరసనగా అంట. చాలా విడ్డూరంగా ఉంది ఇది. ఎందుకంటే గత పాలనలో, గత హాయంలో, జగన్మోహన్ రెడ్డి హాయంలో దాదాపుగా 10 సార్లు పెంచిన విద్యుత్ ఛార్జీలను పెంచిన ఘనత పిచ్చి తుగ్లక్కే చెందుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ఆయన పెంచడం స్టార్ట్ చేశారు. అది కూడా ఇప్పుడు ఏదైతే పెంచారని చెప్పి ధర్నా చేస్తున్నారో అవి కూడా మేము లెక్కలతో సహా చెప్తాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను ఎంత దారుణంగా మభ్యపెడుతున్నారు అంటే, ఆయన వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా 2021-22 సంవత్సరానికి గాను ఏపీఈఆర్సీ అప్రూవ్ చేసిన ట్రూపప్ ఛార్జెస్ 3,082 కోట్లు జగన్ రెడ్డి హయాంలోన వేసి ప్రజల రక్తాన్ని తాగేశారు. దాని తర్వాత 2022-23 ఈ ఏపీఈఆర్సీ అప్రూవ్ చేసిన ట్రూపప్ ఛార్జెస్ 6,073 కోట్లు. అదేవిధంగా 2023-24 సంవత్సరానికి గాను ఏపీఈఆర్సీ అప్రూవల్ కోసం పంపించిన ట్రూపప్ ఛార్జెస్ సుమారు 11,000 కోట్లు. పైన పేర్కొన్న 2022 అయితేనేమి, 24 అయితేనేమి, అంటే 22, 23 ఒక సంవత్సరం, 23, 24 ఒకటి, ఈ రెండింటిపైన అంటే 6,073 కోట్లు, 11,000 కోట్లు, ఇవన్నీ కూడా ఎవరికి పంపించింది? ఈఆర్సీకి పంపించింది. ఎప్పుడు? ఎలక్షన్ కంటే ముందు. ఈ 11,000 కోట్లు, 6,000 అంటే దాదాపు 16,000 కోట్ల రూపాయలు ఈఆర్సీకి పంపిస్తే, ఈ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి అప్పుడు వాళ్ళు పెంచకుండా ఇప్పుడు ఈఆర్సీ సడన్గా పెంచేసింది. అంటే దీనిది ఎవరు తప్పు? జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఈ రోజు కరెంట్ ఛార్జీలు పెరగడం. అంటే ఇక్కడ ఏమైతుందంటే, ఈరోజు ధర్నా వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారంటే, తామే పెంచేసి ప్రజలని మభ్యపెట్టి మేమేదో పెంచాం, ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం party, Janasena party, BJP party కలిసి పెంచింది అని చెప్పి ప్రజలకు మాయమాటలు చెప్పడం అనేది చాలా విడ్డూరంగా ఉంది, వింతగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు దొంగే దొంగ అని అనడం అది మీకే సరిసాటి అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవన్నీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి వలన, జగన్మోహన్ రెడ్డి చేసిన తెలియక ఆయన పరిపాలన వలన ఈరోజు కరెంటు ఛార్జీలు ఇంత విపరీతంగా పెరిగాయి. గత హాయంలోన, చంద్రబాబు నాయుడు గారు హాయంలోన పీపీఏలను రద్దు చేసి అంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని కరెంటు ఛార్జీలను ఏది పెంచకుండా పవర్ని ఎక్కువగా వినియోగంలో తీసుకొచ్చి ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు పీపీఎల్ రద్దు చేయడంతో సోలార్ విండ్ పెట్టుబడిదారులను బెదిరించి రాష్ట్రం నుంచి వెళ్ళ కొట్టేశాడు. దీనివల్ల రాష్ట్రానికి 10,000 మెగావాట్ల పునరుత్పాదక విద్యుత్ కోల్పోయింది. అంటే చేయాల్సిన విద్యుత్ ఉత్పత్తి చేయాల్సిన దాన్ని జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం వలన, జగన్మోహన్ రెడ్డి పెట్టుబడిదారులను బెదిరించడం వలన ఈ కోల్పోవడం జరిగింది. అదేవిధంగా ప్రజల సొమ్మును జగన్మోహన్ రెడ్డి అప్పనంగా వేరే వాళ్ళకు పంచిపెట్టాడు. ఇవన్నీ వీటన్నిటి వలన, జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి వలన, జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమం వలన ఈ రోజు కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి. ఇంకొకటి, ప్రజలకి అనేక రకాలుగా భయభ్రాంతులకి గురి చేస్తున్నారు. ఏమని అంటే ఎస్సీ ఎస్టీలకు ఫ్రీ విద్యుత్ ఉండదని. అమ్మ, దయచేసి ఎవ్వరు నమ్మొద్దండి. ఇంతకుముందు ఎట్లుందో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి వీటిని ఏదైతే అబద్ధాలను చెప్పడంలో ఘనుడు కాబట్టి ఆయన ఏదైనా చెప్తాడు. కాబట్టి మీరు దయచేసి ఇవన్నీ మాయ మాటలు నమ్మొద్దండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. జెన్కో విద్యుత్ ప్లాంట్ల ద్వారా కూడా యూనిట్కి 5 వస్తే దాన్ని కాదని కమిషన్ల కోసము జగన్మోహన్ రెడ్డి 8 నుంచి 14 రూపాయలకు కొనుగోలు చేశాడు. ఈ అక్రమాలు చేసేసి ఈరోజు ప్రజలపైన భారం తనే వేసేసి దాదాపుగా 16,000 17,000 కోట్ల రూపాయలు అంతకు ముందే పెంచాల్సింది ఈఆర్సీకి పంపించేసి ఏమీ చెప్పకుండా ఇప్పుడు ఈఆర్సీ ఇమ్మీడియట్గా పెంచేస్తే దానికి బాధ్యులు ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అవినీతి వలన విద్యుత్ భారాలు ఈరోజు 1,29,000 కోట్ల రూపాయలు విద్యుత్ అప్పుపడింది ఈరోజు. కాబట్టి ఈ ఛార్జీల పెంపు పాపం ఎవరిదైనా ఉంది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి వలనే అని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే అధోగతి పాలు పట్టించాడో అదేవిధంగా ఇక్కడ ఆదోనిలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈరోజు చేసిన అవినీతి ఆరోపణలు అనేకంగా ఉన్నాయి. ఇంకోటి, ఇక్కడ నేను మాజీ ఎమ్మెల్యే గారికి స్పష్టంగా చెప్పదలుచుకుంటున్నాను. అయ్యా మాజీ ఎమ్మెల్యే గారు, మీకు బీసీలు అంటే అంత చులకన? అంటే బీసీలు ప్రజాప్రతినిధులు కావడం మీకు ఇష్టం లేదా? బీసీలకు గౌరవం ఎందుకు ఇవ్వకూడదు మీరు? బీసీలు ప్రజాప్రతినిధులు అయితే ఎందుకు మీరు గౌరవం ఇవ్వట్లేదు? ఈరోజు మా బీసీ అయినటువంటి, బీసీ వ్యక్తి అయినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారిని పార్థసారథి, పార్థసారథి, పార్థసారథి అని పిలవడం ఎంతవరకు సమంజసం? ఒక బీసీగా, ఒక బీసీ మహిళగా, ఒక బీసీ తెలుగుదేశం పార్టీలో ఉండే బీసీ మహిళగా ఈరోజు నేను నిన్ను క్వశ్చన్ చేస్తున్నాను సాయి ప్రసాద్ రెడ్డి గారు.
మేమైతే మిమ్మల్ని ఏ రోజు కూడా అమర్యాదగా మాట్లాడలేదు. ఇప్పటికీ కూడా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారని మాట్లాడుతున్నాం. కానీ మీరు నిన్న ప్రెస్ మీట్లో పదే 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 పార్థసారథి పార్థసారథి పిలవడం మాకు చాలా బాధ కలిగించింది. అంటే ఒక బీసీ ప్రజాప్రతినిధి అయితే ఎంత గౌరవం ఇస్తారనేది ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు. చాలా బాధ వేసిందండి. దయచేసి మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ బీసీనే, మీ పక్కన లెఫ్ట్ రైట్ అందరూ కూడా బీసీలే ఉన్నారు. మీ వెనకాల ముందుల మీరు బీసీలను పక్కన పెట్టుకొని ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ పార్థసారథి గారిని పదే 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 ఏకవచనంతో వర్ణించడం, ఏకవచనంతో పిలవడం మంచిది కాదు. ఇది నిజంగా చాలా బాధేస్తుంది. మరి పక్కన కూర్చున్న వాళ్ళందరూ ఏ విధంగా ఉన్నారో మాకైతే తెలియదు, కానీ మేమైతే దీన్ని సహించేది లేదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము అని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అంటే బడుగు బలహీన వర్గాలు ఎమ్మెల్యే అయితే మీకు అంత బాధన, మీకు అంత చులకన? ఇప్పటికైనా మీ పంతాను మార్చుకోండి. ఎందుకంటే ఈరోజు మీరు 3 సార్లు ఎమ్మెల్యే అయినారు అంటే బడుగు బలహీన వర్గాలు ఓట్లు వేయడం వల్లనే మీరు ఎమ్మెల్యే అయినారనేది గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఇంకొక మాట కూడా అన్నారు, ఆదోని డెవలప్మెంట్ ఎక్కడుంది అని. అయ్యా, మీరు 3 సార్లు ఎమ్మెల్యేగా అయినారు. సరే, 3 సార్లు వద్దు, పోయిన 2019 నుంచి 24 వరకు తీసుకుందాం. ఒక్క రూపాయి మీరు డెవలప్మెంట్, ఆదోని అర్బన్ డెవలప్మెంట్ కానీ ఆదోని రూరల్ డెవలప్మెంట్ కానీ మీరు ఖర్చు పెట్టారా? ఎస్పెషల్లీ రూరల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఈరోజు ఒక్క రోడ్ అయినా వేశారా? ఏ గ్రామంలో చూసినా, ఎక్కడ చూసినా, 44 గ్రామాల్లో ఎక్కడ ఏది తీసుకున్నా ఈరోజు రోడ్లు చూడండి, తాగునీటి కుళాయిల పరిస్థితి చూడండి, డ్రైనేజీలు చూడండి, ఎంత అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయో మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ వరకు కాదు మేము తిరిగింది, ఎలక్షన్ అయిన తర్వాత ప్రతిరోజు కూడా మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, మా టీడీపీ వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, జనసేన వాళ్ళు అయితే అందరం కూడా గ్రామాలకు వెళ్తున్నాం, సందర్శిస్తున్నాం, ఏం డెవలప్మెంట్ చేయాలని ఆలోచన చేస్తున్నాం. ఈ రోజు మేము గర్వంగా చెప్పుకోగలం, ఈ 6 నెలల కాలంలో 4.5 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత మా డాక్టర్ పార్థసారథి గారు పైన ఉంది. ఆయన నిజంగా ఈరోజు మేము గొప్పగా చెప్పుకుంటున్నాం. ఈ ఒకటే కాదు, రానున్న కాలంలోన, రానున్న 4.5 సంవత్సరాల కాలంలోన ఇంకా అనేక కోట్ల రూపాయలు ఆదోని డెవలప్మెంట్కి తీసుకువచ్చి ఆదోనిని డెవలప్మెంట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ మేమందరం కూడా టీడీపీ వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, జనసేన వాళ్ళు అయితేనేమి, అందరం కూడా ఉమ్మడిగా ఆదోని డెవలప్మెంటే ఏకైక లక్ష్యంగా మేము పనిచేస్తామని చెప్పి ప్రజలందరికీ మేము శిరస్సు వంచి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మమ్మల్ని మా కూటమి అభ్యర్థిగా డాక్టర్ పార్థసారథి గారిని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించారు కాబట్టి 100% ఆదోని డెవలప్మెంటే మా ఏకైక లక్ష్యంగా మేము పనిచేస్తాము. అదేవిధంగా ఎన్నో రానున్న కాలంలోనూ ఎన్నో వేల కోట్ల రూపాయలు తీసుకువచ్చి డెవలప్మెంట్ చేస్తాం. ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, అదేవిధంగా ప్రధానమంత్రి గారు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో వేల కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఉప ముఖ్యమంత్రి గారు 13,326 గ్రామాల రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాలన్నిటి అభివృద్ధి ఏకైక లక్ష్యంగా ఆయన కేంద్రంతో వెళ్ళి బతిమలాడి కొట్లాడి ఈరోజు నిధులు తీసుకొచ్చి గ్రామాల్లో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి సహకారం ఈరోజు మరవలేనిది. కాబట్టి ఎన్ఆర్జీఎస్ పథకం కింద ఈరోజు 4.5 కోట్ల రూపాయలు కేవలం ఒక్క 6 నెలల్లోనే మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ 5 సంవత్సరాల కాలంలోన మీరు ఎక్కడైనా రోడ్డు వేశారా? మీ పంచాయతీలకు ఎక్కడైనా నిధులు ఇచ్చాయా? మా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన వెంటనే మీరు మీ చాలా మంది మీ ప్రజాప్రతినిధులే ఉన్నారు కదా, సర్పంచులుగా ఉన్నారు, అదేవిధంగా ఎంపీటీసీలుగా ఉన్నారు, జెడ్పీటీసీలుగా ఉన్నారు, ఎంపీపీలుగా ఉన్నారు. మీ ప్రజాప్రతినిధులు కనుక్కోండి. 2019 నుంచి 24 వరకు ఎన్ని సర్పంచ్కి ఎన్ని నిధులు వచ్చాయి, ఇప్పుడు ఎన్ని నిధులు వచ్చాయని మీరే కనుక్కోండి. అయ్యా సాయిప్రసాద్ రెడ్డి గారు, మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం. మా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, పురంధరేశ్వర్ గారు, ప్రధానమంత్రి మోదీ గారు అయితేనేమి, మేమందరం కూడా డెవలప్మెంట్ కోసమే ఉన్నాం. మీలాగా చెప్పుడు ఒకటి చెప్పి ఒకటి చేసే వాళ్ళమైతే కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఒకటే ఒకటి ఎగ్జాంపుల్ చెప్తున్నా మీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన 2019లో నేను పెన్షన్ పెంచుతాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 రూపాయల పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాల కాలం పట్టింది. అదే మా చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెంచడానికి కేవలం ఒక్క సంతకంతోనే ఆయన ఒక్క రోజులోనే 1000 రూపాయలు పెంచి 3000 నుంచి 4000 రూపాయలకు చేసిన ఘనత మా ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వంది, మా చంద్రబాబు నాయుడు గారిది. అది మాట ఇస్తే మడమ తప్పడు అనేది మీ జగన్మోహన్ రెడ్డి కాదు, మీ వాళ్ళే, మీ పార్టీ వాళ్ళే. ఇప్పుడు ఎవరైతే పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారో వాళ్ళే అంటున్నారు కదా, మాట ఇవ్వడం ఎక్కడ, అసలు మాట ఇస్తేనే కదా మడమ తప్పడం అనేది అని. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోవాల్సిందిగా నేను జగన్ సాయిప్రసాద్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. మేము ఎప్పటికీ మిమ్మల్ని గారు అనే పిలుస్తాం, ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళు అంటే వయసులో పెద్దవాళ్ళు.
మీరు 3 సార్లు ఎమ్మెల్యే అయినారు కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు మేము రెస్పెక్ట్ ఇస్తాం. మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా మా బీసీలు అంటే మీకు చులకన ఉన్నా కానీ మేము బీసీలుగా ఒక ప్రజాప్రతినిధికి, మాజీ ప్రజాప్రతినిధికి ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా, ఎందుకంటే మేము క్రమశిక్షణ కలిగిన టీడీపీ పార్టీలో ఉన్నాం. మా చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలంటే చాలా ఇష్టం ఆయనకి. ఈరోజు మా పార్టీ ఇన్ని సంవత్సరాలకు చెక్కు చెదరకుండా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఈరోజు ఇంత ఉన్నాము అంటే క్రమశిక్షణ పార్టీ మారు పేరు ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ మాత్రమే. కాబట్టి ఇంకొకటి అన్నారు మీరు, 2019 నుంచి 24 వరకు మేము ఎవరిని కూడా అకారణంగా తీసేయలేదు, మిడ్ డే మీల్స్ అయితేనేమి అదేవిధంగా డీలర్స్ అయితేనేమి అన్నారు. అయ్యా, మీకు మతిమరుపు వచ్చిందో ఏమో మాకు తెలియదయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసిన నెక్స్ట్ రోజునే ఇదే ఆదోనిలోన చాలా స్కూల్లో తట్టబుట్టలు బయటికి పరేయడం, మా కార్యకర్తలను మెడబట్టి నూకడం మేమందరం కూడా చూసాం. అదే ఆర్పీలను మీరు ఎంత దారుణంగా గెంటేశారో మేమందరం కళ్ళారా చూసాం. అదే బుక్ కీపర్లను ఆఫీస్ మెట్లు ఎక్కనీయకుండా మీరు ఎంత దారుణంగా అవమానించి పంపించారో మా కళ్ళారా చూసాం. అదే ఫీల్డ్ అసిస్టెంట్లని రాజీనామాలు మాయ మాటలు చెప్పి రాజీనామాలు ఏ విధంగా చేపించారో మా కళ్ళారా చూసాం. కానీ మేము అవేమీ అంత తొందరగా మేము చేయలేదు. వచ్చిన వెంటనే ఎవరిని ఏం చేయలే. ఇప్పుడు 6 నెలల కాలం అయ్యింది. ఇప్పుడు మా వాళ్ళు ఇంకా ఎన్ని రోజులు మేము ఇలా వెయిట్ చేయాలి అని చెప్తే ఇప్పుడు ఒక్కొక్కటిగా మేము చేస్తున్నాం. మీలాగా మేము దౌర్జన్యం చేసే వాళ్ళం కాదని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మేము అంటే ఇక్కడ బీజేపీ, జనసేన, టీడీపీ వాళ్ళం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మాయ మాటలు చెప్తారని అంటారు, కానీ ఒక్కటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు అంటేనే డెవలప్మెంట్కి మారు పేరు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి, దేశవ్యాప్తంగా అయితేనేమి, ప్రపంచవ్యాప్తంగా అయితేనేమి హైదరాబాద్ని ఒక స్థానంలో కూర్చోబెట్టిన ఘనత ఎవరైనా ఉంది అంటే మా చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ఎన్ని సంవత్సరాలైనా IT development చేసింది హైదరాబాద్లో ఎవరు అంటే మా చంద్రబాబు నాయుడు గారి పేరే గుర్తొస్తుంది. అది చంద్రబాబు నాయుడు గారు అంటే. కాబట్టి చంద్రబాబు నాయుడు గురించి మీరేం శంకించాల్సిన అవసరం లేదు. హైదరాబాద్లో ఏ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో ఇప్పుడు కూడా అమరావతిని the best క్యాపిటల్గా, ప్రపంచంలోనే the best క్యాపిటల్గా డెవలప్మెంట్ చేసి చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మీ హయాంలోన ఏం జరిగిందనేది ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019 నుంచి 24 వరకు రాష్ట్రం ఎంత అధోగతి పాలు కట్టింది.
ఎంత అవినీతిమయమైంది. ఈరోజు ఇసుక తీసుకోండి, మిగతా ఏది తీసుకున్న ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. కానీ అవేమి పట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారు అరాచక పాలన చేస్తూ 151 సీట్ల నుంచి 11 సీట్లకు దిగజారిన వ్యవస్థ మీది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటే, ఇప్పటికైనా మీరు మాయా మాటలు చెప్పడం ఆపండి. మీరు అన్నారు ఇవి చేస్తే డెవలప్మెంట్, అవి చేస్తే అన్ని డెవలప్మెంట్ చేస్తాం. ఇక్కడ టీడీపీలో ముఖ్య నాయకులు ఉన్నాం, బీజేపీలో ముఖ్య నాయకులు ఉన్నాం, జనసేన నాయకులు అందరం కలిసికట్టుగా ఈరోజు ఆదోని డెవలప్మెంటే ఏకైక లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. మా మధ్యన మీరు చిచ్చు పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే మా అందరి ఏకైక లక్ష్యం ఈరోజు ఏ విధంగా అయితే ఆదోని ప్రజలు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి డాక్టర్ పార్థసారథి గారిని గెలిపించారో ఏకైక లక్ష్యంతోన మేము పనిచేస్తాం. అదేవిధంగా ఇంకొకటి చెప్తున్నాం, ఈ 4.5 కోట్ల రూపాయలే కాదు, 6 నెలలు ఇంకా 4.5 సంవత్సరాల్లో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆదోనిని డెవలప్మెంట్ చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ మరొక్కసారి మేము విన్నవించుకునేది ఒకటే, దయచేసి జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు మరీ నమ్మొద్దండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు అదేవిధంగా కంటిన్యూ అవుతుంది, ఛార్జీలు ఏవి కూడా ఎవరు కూడా పెంచరు. అదేవిధంగా ఇంతకుముందు ఆయన చేసిన అవినీతి వల్లనే ఈరోజు ఛార్జీలు పెరగడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఈ పార్టీకి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఇదొక్కటే కాదు, ఇంకా 20 సంవత్సరాలు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ని డెవలప్మెంట్ చేసి చిత్రపటంలో ఒక ప్రముఖంగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.